జై శ్రీమన్నారాయణ్. ప్రియ భగవద్బాంధవులారా, ఆలయాలలో అతి పవిత్రంగా వాడేటువంటి దర్భతో కూర్చ చేసేటువంటి విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా 12 దర్భలతో చేసేటువంటి కూర్చను తెలుసుకుందాం. 12 దర్భలు తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ఈ 12 దర్భలని కొసలన్నీ కూడా ఒక దిక్కు వచ్చేటట్టుగా పెట్టుకొని, అగ్రాలు అంటారు, ఒక దిక్కు వచ్చేటట్టుగా పెట్టుకొని దీనిని ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత మనం కూర్చొను ముడి వేస్తాం. ఇక్కడ ఒక గ్రంథి వస్తుంది. దీనిని దర్భ కొసలని 2 సార్లు దర్భ చుట్టూ తిప్పి ఈ కొసలని ఈ పైన ఉండేటువంటి రంధ్రంలో నుండి బయటకు తీయాలి. ఈ పైన ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులో పొడుగ్గా ఉండేటువంటి ఒక దర్భను తీసుకొని ఈ దర్భను గుండ్రగా తిప్పుతూ దర్భ చుట్టూ కూడా తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత ఈ కొసగా ఉండేటువంటి దర్భని మళ్ళీ దర్భ చుట్టూ ఒక చుట్టూ తిప్పి ముడి వేసేటట్టుగా ఇలా లోపల నుండి తీసుకోవాలి. తీసుకుంటే ఇది ఇక్కడికి గట్టి పడుతుంది, ఆగుతుంది, లూజ్ కాకుండా ఉంటుంది. దీనిని మళ్ళీ ఈ మధ్యలో నుండి ఇలా తీసుకుంటే మిస్ అవ్వకుండా ఉంటుంది. దర్భలను ఎప్పుడూ కూడా గోరుతో కట్ చేయకూడదు. గోరుతో దర్భలను కట్ చేయడం వల్ల గోహత్యా పాతకం తగులుతుంది. కాబట్టి దర్భను కట్ చేయడానికి ఏదైనా ఒక వస్తువును మనం వాడాలి. ఇది మనం ఆలయాలలో లేదా శుభకార్యాలలో, గుళ్ళల్లో ఎక్కువగా వాడేటువంటి కూర్చ. జై శ్రీమన్నారాయణ.